Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి ఎలా ఎంత వచ్చింది ఏమిటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి ఇరవై ఒకటో తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలికిరి మార్కెట్ దిగుమతి అయితే అన్ని మండీలకైతే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది ఇంకో వీడియో అయితే చేస్తాను. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు అయితే పోయింది. ఈ చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏమిటి అనేది, తగ్గుతుందా ఎక్కుతుందా అనేది చూడాలి. వర్షం పడడం వల్ల దిగుమతి ఏమైంది, స్టాక్ దిగితే భారీగానే దిగింది ఫ్రెండ్స్. ఈ రేట్లు ఎలా పోతాయి అనేది చూడాలి. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. వెంటనే మీకు కలికిరి మార్కెట్ దిగుమతి స్టాక్ గురించి అయితే మీకు వీడియో అయితే వెంటనే అందుతుంది.